ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. సత్రాజిత్తు సూర్యానుగ్రహం వల్ల శమంతకమణిని పొంది గర్వితుడై మెడలో ధరించి శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్తాడు. ఆ శమంతకమణిని అనేక రాజవంశముల వారికి ప్రభు అయినటువంటి తన తాతగారు ఉగ్రసేన మహారాజుకు అర్పించమని కోరతాడు శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని. తనకున్న దానిలో అత్యున్నతమైన దానిని రాజుకు అర్పించాలి అని తెలియజేయడం కోసమే అడుగుతాడు. మనకున్న సంపదలన్నీ భగవత్ ప్రసాదితములే కదా. కానీ అందుకు స్వార్థంతో నిరాకరించిన వారు ఇక్కట్ల పాలవుతారు. సత్రాజిత్తు నిరాకరించి వెళ్ళిపోతాడు. ఆ మణి ప్రభావం ఎలాంటిది అంటే అది దినమునకు 4 మణుగుల బంగారం ప్రసాదించడమే కాకుండా ఆ మణి ఉన్న చోట రోగాలు, బాధలు, దుర్భిక్షము కూడా ఉండవు. అకాల మృత్యువు రాదు ఏ ప్రాణికి. దైవ మందిరంలో పూజించబడుతున్న ఆ మణిని సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ధరించి వేటకు వెళ్ళి సింహము బారిన పడి చనిపోతాడు. తమ్ముడు చనిపోయాడని తెలిసి శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపాడు అని అపనింద మోపగా ఆ అపనింద ద్వారకా నగరం అంతా పాకిపోతుంది. కాలప్రభావం నిర్దోషులను కూడా దోషులుగా పరిగణిస్తుంది కదా. శ్రీకృష్ణుడు తనపై పడిన అపనింద బాపుకోవడానికి కొంతమంది ప్రజలను వెంటబెట్టుకుని ప్రసేనుడి మరణానికి కారణం తెలిసి మణిని వెతుకుతూ జాంబవంతుని గుహద్వారం దగ్గర తన ప్రజలను ఉంచి తాను లోపలికి వెళ్ళి చూడగా అక్కడ ఒక బాలుడు ఆ మణితో ఆడుకుంటూ కృష్ణుని చూసి భయంతో అరుస్తాడు. అప్పుడు గుహలోని జాంబవంతుడు కృష్ణుని చూస్తాడు. తన దైవమే అని తెలిసిన భౌతిక ప్రలోభం చేత బుద్ధి మందగించింది జాంబవంతునికి. మణిపైన అమిత అభిమానం చేత శ్రీకృష్ణునికి అది సమర్పించక ద్వంద్వ యుద్ధం అతి భీకరంగా 28 రోజులు చేస్తాడు శ్రీకృష్ణునితో. క్రీడా వినోది అయిన శ్రీకృష్ణుడు కపట యుద్ధంతో రామావతారంలో తన భక్తుడైన ఈ జాంబవంతుని కోరిక ఈ విధంగా నెరవేరుస్తాడు.
తనకు తెలియకుండానే తన శరీర బలం క్షీణించడంతో జాంబవంతుడు ఇతడు తన దైవమైన శ్రీరామచంద్రుడే అని తెలుసుకుంటాడు. శ్రీకృష్ణుడిగా గుర్తెరుగుతాడు. స్వామిని అనేక విధాల స్తుతించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా సమర్పిస్తాడు. సత్రాజిత్తుని ఉగ్రసేన మహారాజు సభలో అందరి ముందు నిలిపి మణిని తాను ఎలా తీసుకువచ్చింది వివరించి చెప్తాడు శ్రీకృష్ణుడు. సత్రాజిత్తు తల వంచుకుంటాడు తను మోపిన నీలాపనిందకు. శ్రీకృష్ణుని సంతసింపచేయడానికి శమంతకమణితో సహా తన కుమార్తె సత్యభామను అర్పిస్తాడు. నిన్నటి రోజున మనం విన్న ఈ కథ వల్ల కాలప్రభావం ఎంతటి వారినైనా నీలాపనిందలకు గురిచేస్తుంది అని కృష్ణుని పట్ల పడిన నింద వల్ల తెలుస్తోంది. అలాంటి సమయంలో వివేకంతో ఆలోచించాలి. విలువైన దానిని భగవత్ సమర్పణ చేయడంలో స్వార్థం పనికిరాదు. తొందరపాటుతో మహాత్ములపై నిందలు వేయరాదు. పొరపాటున అలా జరిగినా వారిని సంతసింపచేసి వారి అనుగ్రహానికి పాత్రులవ్వాలని సత్రాజిత్తు కథ చెప్పుతోంది. భౌతిక ప్రలోభం వల్ల బుద్ధి మందగించి భగవంతుని విస్మరిస్తామని జాంబవంతుని కథ చెప్తోంది. ఇక ముందుకు వెళ్దాం. శమంతకమణి కథ విన్నాం కదా, ఇక శమంతకోపాఖ్యానం విందాం. ఛాయే సత్యం గుణాతీతం గుణత్రయసమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హరిం పీతాంబరం నీలవర్ణం శ్రీవత్స పదభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మజైరభిపూజితం. Sri Madbhagavatam దశమస్కంధం ఉత్తరార్థం 57వ అధ్యాయం. శమంతకోపాఖ్యానం. శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకు ఇలా చెప్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, పాండవులు లక్క గృహం నుంచి తప్పించుకోవడం శ్రీకృష్ణుడు గ్రహించాడు. అయినా పాండవులు కుంతీదేవి లక్క ఇంట్లో దహింపబడ్డారని విని బలరాముడిని తీసుకుని కులోచిత వ్యవహారాలు నిర్వహించేందుకు ఆయన కురుదేశానికి వెళ్ళాడు. ఓ పరీక్షిత్తు, ద్వారకలో శ్రీకృష్ణుడు లేడని తెలిసి అక్రూరుడు మరియు కృతవర్మ ఇద్దరూ శతధన్వుడితో ఇప్పుడు సత్రాజిత్తు వద్ద ఉన్న శమంతకమణిని ఎందుకు తీసుకోకూడదు అని అడిగారు. మమ్మల్ని కాదని సత్యభామని శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు, అందువల్ల తప్పకుండా సత్రాజిత్తుని చంపాల్సిందే అని అక్రూరుడు, కృతవర్మ శతధన్వుణ్ణి ఉసిగొల్పారు.
అప్పుడు దుష్టుడైన శతధన్వుడు లోభానికి లోనై వాళ్లతో ఏకీభవించి సత్రాజిత్తు తల నరికేశాడు. అది చూసి సత్యభామ అనాథలాగా పెద్దగా ఏడుస్తూ అరవసాగింది. అయినా పట్టించుకోకుండా శతధన్వుడు శమంతకమణిని దొంగిలించుకుపోయాడు. సత్యభామ అయ్యో తండ్రి, అయ్యో తండ్రి అంటూ బిగ్గరగా ఏడవసాగింది. ఏడ్చి ఏడ్చి మూర్ఛపోయింది. తరువాత తెలివి వచ్చి సత్రాజిత్తు శరీరాన్ని నూనె నింపిన తొట్టిలో భద్రపరిచి హస్తినాపురానికి వెళ్ళి దుఃఖంతో తన తండ్రిని శతధన్వుడు చంపిన వార్త శ్రీకృష్ణునికి చెప్పింది. ఓ రాజా, సత్రాజిత్తు మరణ వార్త విని బలరామకృష్ణులు కళ్ళల్లో అశ్రువులు నిండగా శోకించారు. తదనంతరం బలరాముడిని కూడా తీసుకుని శ్రీకృష్ణుడు భార్యా సమేతంగా ద్వారకకు వచ్చాడు. అక్కడ ఎలాగ శతధన్వుడిని అంతం చేసి మణిని తీసుకుందామా అని ఆలోచించసాగాడు. శ్రీకృష్ణుడి ఆలోచన తెలుసుకుని శతధన్వుడు భయపడిపోయి తన రక్షణ కోసం కృతవర్మ సహాయం కోరాడు. కానీ దానికి కృతవర్మ ఒప్పుకోలేదు. అప్పుడు శతధన్వుడు ఉదాసీనుడై అక్రూరుడి వద్దకు వెళ్ళి రక్షించమని ప్రార్థించాడు. అక్రూరుడు శ్రీకృష్ణుడి పరాక్రమం తెలిసి కూడా ఎవడూ ఆయనతో విరోధించడు అంటాడు. అక్రూరుడు కూడా ఇలా సహాయం తిరస్కరించడంతో శతధన్వుడు భయపడిపోయి శమంతకమణిని అక్రూరుడికి ఇచ్చి 400 క్రోసులు వెళ్ళగలిగే గుర్రాన్ని ఎక్కి పారిపోయాడు. బలరామకృష్ణులు కూడా వేగంగా ప్రయాణించే గుర్రాలు గల రథాన్ని ఎక్కి శతధన్వుడి వెనకాల దౌడు తీయించారు. 400 క్రోసుల దూరం వెళ్ళాక శతధన్వుడి గుర్రం ముందరికి కదలలేకపోయింది. అది మిథిలా నగరం ఉపవనంలోకి వెళ్ళి పడిపోయింది. అప్పుడు శతధన్వుడు గుర్రాన్ని వదిలి భయపడిపోయి వణికిపోతూ పరిగెత్తాడు. గోవిందుడు కూడా కోపంతో అతని వెనకాలే రథం వదిలి పరిగెట్టాడు. అలా పరిగెడుతూ శ్రీకృష్ణుడు శతధన్వుడి శిరస్సుని ఖండింపచేసి అతని వద్ద మణి కోసం వెతికాడు. మణి దొరకలేదు. అన్నగారి దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, శతధన్వుడిని వృధాగా చంపాను, అతని వద్ద మణి దొరకలేదు అని చెప్పాడు. అది విని బలరాముడు, బహుశా ఆ మణిని శతధన్వుడు ఇంకెవరి వద్దైనా దాచి ఉండవచ్చు, అందుకని నువ్వు ద్వారకకు వెళ్ళి శోధించు, నేను నా పరమప్రియమైనటువంటి బహుళాశ్వుడిని చూడాలని అనుకుంటున్నాను, అందుకని అతనిని చూసి వస్తాను అని చెప్తాడు. ఓ మహారాజా, ఇలా శ్రీకృష్ణుడికి చెప్పి పంపించి బలరాముడు మిథిలా నగరం ప్రవేశించి బహుళాశ్వుడిని కలవడానికి వెళ్ళాడు. బలరాముడు వచ్చాడని తెలుసుకుని మిథిలాపురాధీశ్వరుడు అయిన బహుళాశ్వుడు సింహాసనం దిగివచ్చి ఎంతో సంతోషంతో ఆయనను సత్కరించి పూజించాడు. ఈ విధంగా ప్రతిరోజు సత్కరిస్తున్న బహుళాశ్వుడిని చూసి సంతోషంతో బలరాముడు మిథిలా నగరంలో ఒక సంవత్సర కాలం ఉండిపోయాడు. ఆ సమయంలో ధృతరాష్ట్రుడి కొడుకు దుర్యోధనుడు మిథిలకు వచ్చి బలరాముడి వద్ద గదాయుద్ధ కిటుకులు నేర్చుకుని దానిలో ప్రావీణ్యత సంపాదించాడు.
అక్కడ శ్రీకృష్ణుడు ద్వారకకు వెళ్ళి శతధన్వుడి వధ, అతని వద్ద మణి దొరకకపోవడం గురించి సత్యభామకు చెప్పాడు. కానీ సత్యభామ తన భర్త శతధన్వుడి వద్ద మణిని తీసుకుని బలరాముడికి ఇచ్చి ఉండవచ్చని సందేహించి కృష్ణుడు నన్ను మోసం చేస్తున్నాడు అనుకుంది. ఆ తరువాత గోవిందుడు తన సహచరులతో కలిసి చనిపోయిన తన మామగారికి పరలోక క్రియలు గావించాడు. శతధన్వుడి వధ విషయం తెలుసుకుని శ్రీకృష్ణుడి భయం వల్ల అక్రూరుడు కృతవర్మ మణిని అపహరించినందుకు తమకు కూడా శిక్ష వేస్తాడేమో అని తలచి ద్వారకను విడిచి వెళ్ళిపోయారు. అలా వాళ్ళు ద్వారకను విడిచి వెళ్ళాక ద్వారకావాసులకి అరిష్టాలు జరగడం మొదలయ్యాయి. శారీరకంగా, మానసికంగా, దైవికంగా, భౌతికంగా వారు మళ్ళీ కష్టాల పాలయ్యారు. ఈ అరిష్టానికి కారణాలన్నీ కూడా మునిజనులు ఇలా వర్ణించారు. ఒకసారి ఇంద్రుడు వర్షం కురవడం ఆపేశాక కాశీరాజు తన కూతురు గాంధిని కాశీపురానికి వచ్చిన స్వఫల్కుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. అప్పుడు కాశీరాజు పరిపాలిస్తున్న అన్ని దేశాలలోనూ వర్షాలు సమృద్ధిగా కురిశాయి. అక్రూరుడు స్వఫల్కుడి కుమారుడు. అందువలన అతనికి కూడా అదే ప్రభావం ఉన్నందువల్ల అతడు ఎక్కడికి వెళ్తే అక్కడంతా మంచి వర్షాలు పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మనుషులకి ఎటువంటి కష్టాలు, మహామారి రోగాలు రాకుండా ఉంటాయి. ఈ విషయాలు వృద్ధుల వల్ల విని, అంతేకాకుండా మణి కూడా పోయినందువల్ల కూడా అరిష్టం సంభవించి ఉండవచ్చు అని తలచి గోవిందుడు కాశీపురం నుంచి అక్రూరుని పిలిపించి ఆయనను ఘనంగా సత్కరించి ఇలా అన్నాడు. ఓ బాబాయి, శమంతకమణిని శతధన్వుడు మీకు అప్పచెప్పాడు. ఈ విషయం నాకు ముందర నుంచి తెలుసును. సత్రాజిత్తుకి కొడుకులు లేరు. అందువల్ల శాస్త్రాల పరంగా ఆయనకు జలము పిండ ప్రదానము చేసి రుణం తీర్చుకునేందుకు మిగిలిన ధనం కూతురు యొక్క పుత్రుడికే దక్కుతుంది. అయినా ఈ మణిని మీ వద్దనే ఉండనివ్వండి. ఎందుకంటే ఇంకెవరి వద్ద అయినా ఈ మణి ఉండడం మంచిది కాదు. ఇది మీ వద్దనే ఉండగలదు. ఎందువల్లంటే మీరు మంచి వ్రతం చేస్తూ ఉంటారు. కానీ మా అన్నయ్య బలరాముడికి నా పైన విశ్వాసం లేదు. ఈ కారణంగా ఓ బాబాయి, ఆ శమంతకమణిని ఒకసారి తొందరగా మన బంధువులందరికీ చూపించి వారి సందేహాలని నివృత్తి చేయండి. శ్రీకృష్ణుడు ఆ విధంగా అక్రూరుడికి సౌమ్యమైన మాటలతో నచ్చచెప్పగా అప్పుడు అక్రూరుడు సూర్య తేజస్సుతో సమానంగా ఉన్న తేజస్సు గల ఆ మణిని వస్త్రాలతో కప్పి తన ఇంటి నుంచి తీసుకుని వచ్చి శ్రీకృష్ణ పరమాత్మకి ఇస్తాడు. ఆ తరువాత ఆయన శమంతకమణిని తన బంధువులందరికీ చూపించి తన పైన వచ్చిన కళంకాన్ని రూపుమాపుకొని ఆ మణిని తిరిగి అక్రూరుడికి ఇచ్చేస్తాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 57వ అధ్యాయం.
రేపు ఇదే సమయానికి 58వ అధ్యాయం శ్రీకృష్ణుని కళ్యాణాలు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.